హలో ఫ్రెండ్స్, వింటర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వేడివేడి టీ ప్రిపేర్ చేసుకుందాం, masala tea. దానికోసం మనం కొంచెం వాటర్ వేసుకుందాం. నేను ఒక్కదానికోసమే చేసుకుంటున్నాను. దానికి ఇప్పుడు వేసిన కొలతలు చెప్తున్నాను. నేనైతే నా ఒక్కదానికోసం టీ చేసుకుంటున్నాను. టీలో, మసాలా టీలో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది చెప్తాను. అల్లం, ఇదైతే బాగా దంచాలి, క్రష్ చేసే వేయాలి. దాల్చిన చెక్క వేసేద్దాం. ఇది లవంగం, మిరియాలు కూడా కొంచెం క్రష్ చేద్దాం. యాలకులు కూడా కొంచెం క్రష్ చేద్దాం. ఇదైతే బాగా మసలాలి. దీంట్లో ఇది మరిగేటప్పుడే నేను ఒక స్పూన్ టీ పొడి వేస్తున్నాను. నేను ఆవు పాలతో చేస్తున్నాను, ఎందుకంటే అదంత పెద్ద చిక్కదనం ఉండదు కాబట్టి నేను తక్కువ వాటర్ వేసాను. మసాలాలో దాని తలక రసం దిగడానికి నేను వాటర్ వేసాను, లేకపోతే వాటర్ అయితే అస్సలు వేయను. ఆ వాటర్తో బాగా బాయిల్ అయ్యాక తర్వాత మనం మిల్క్ యాడ్ చేసుకుందాం. నేనైతే బెల్లం టీ చేస్తున్నాను, షుగర్ వేయట్లేదు. ఇదిగోండి, బెల్లం టీ చేస్తున్నాను నేను. జాంగిరి టీ చేస్తున్నాను. వింటర్లో మనం వేసిన మసాలా ఫ్లేవర్ మనకి ఫస్ట్ లేవగానే తాగితే ఎంత హ్యాపీగా ఉంటుందో. టీ లవర్స్ అందరికీ బెస్ట్ టీ అని చెప్పాలి. నేనైతే టీ స్మెల్కి నేను టెంప్ట్ అయిపోతుంటా. ఎప్పుడు పడితే అప్పుడు టీ వాసన వచ్చిందంటే తాగాలి తాగాలి అనిపిస్తుంది. ఈ టీ అయితే టీ లవర్స్ కోసమే. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను. హాఫ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేశాను. ఇప్పుడు బాగా ఇది బాయిల్ అవ్వాలి.
పంచదార వేసుకున్న వాళ్ళు పంచదార వేసుకోండి. నేనైతే బెల్లం టీ చాలా ఇష్టపడతాను, చాలా బాగుంటుంది కూడా, అందుకని నేను బెల్లం టీ చేసుకున్నా. మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేయండి. బెల్లం బదులుగా పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే టీ అయిపోయిందండి, మనం కప్పులో వేసుకొని తాగడమే. నేను ఆ టీ ఫ్లేవర్కి టెంప్ట్ అయిపోతుంటా, అది ఏమో నాకు అర్థం కాదండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని like, share అండ్ subscribe చేసుకోండి.